చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం మొగిలి ఘాట్లో రెండు లారీలు రాపిడికి గురై అగ్గిరాజుకుంది. అవి డీజిల్ ట్యాంకర్కు అంటుకుని పెద్ద మంటలు చెలరేగాయి. యూకలిప్టస్ లోడుతో వెళ్తున్న లారీ బ్రేక్ విఫలం కావడంతో రోడ్డు పక్కన ఆపుకున్నారు. అదే సమయంలో భద్రాచలం వెళ్తున్న చక్కెర లోడ్ లారీ ఆగి ఉన్న లారీని రాసుకుంటూ వెళ్ళింది. ఆ రాపిడిలో నిప్పురవ్వలు చెలరేగాయి. అదే సమయంలో ఆగి ఉన్న డీజిల్ ట్యాంకర్ పగిలిపోయింది. ఈ ప్రమాదంలో రెండు లారీల డ్రైవర్లు అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. యూకలిప్టస్ లారీ దగ్ధమైంది. ఘటనా స్థలానికి చేరుకుని అగ్నిమాపక సిబ్బంది మంటలు అదుపు చేశారు. పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. చక్కెర లారీ క్యాబిన్లో ఇరుక్కున్న డ్రైవర్ మృతదేహాన్ని బయటకు తీశారు. అయితే ఆ సమయంలో అక్కడ ఆగి ఉన్న పోలీస్ బొలెరో వాహనాన్ని తప్పించబోయి మరో లారీ ముళ్ల పొదల్లోకి దూసుకెళ్లింది.
Nine three six nine lorry number lorry eucalyptus ఈ ముద్దులు తీసుకొని వీకోట్ లోడ్ చేసుకొని భద్రాచలం పోతూ ఉంది. బ్రేక్ డౌన్ కావడం వల్ల ఈ లారీ ఇక్కడ ఆపుకొని డ్రైవరు క్లీనరు వెనకాల లారీ వెనకాల ఆపుకున్నారు. ఈ విషయం తెలిసి మా హైవే వాళ్ళు కూడా వచ్చి వెనకాల బ్యారికేడ్స్ పెట్టి రేడియో స్టిక్కర్స్ పెట్టి పెట్టుకున్నారు. హైవే కూడా ఇక్కడ దగ్గర ఆన్ చేసుకొని ఉన్నారు. Early hours three two thirty అప్పుడు ఫోర్టీన్ టైర్స్ లారీ దాదాపు థర్టీ టన్స్ షుగర్ తీసుకొని రామదుర్గ్ కర్ణాటక నుంచి బయలుదేరి పక్కనున్న పా పారగాన్ ఫ్యాక్టరీకి వెళ్తూ ఈ బండి కంట్రోల్ చేసుకోలేక చీకట్లో ఈ పార్కింగ్ ప్లేస్కు లారీకి మధ్యలో ఉన్న ప్లేస్లో రావడం వల్ల ఆ ట్యాంకర్ పార్కింగ్ లారీ చేయమని ట్యాంకరు డీజిల్ ట్యాంకర్ పేలిపోయి ఆ డీజిల్ మీద పడి ఆ లారీ డ్రైవర్ గాయాలైపోయినాయి. అతను అక్కడ చనిపోయాడు. ఈ షుగర్ తీసుకుంటున్న లారీ డ్రైవర్ కూడా చనిపోయాడు. ఇంకొకతను సీరియస్ ఇంజరీ ఉంది, ఒక ఉంది, అందరినీ హాస్పిటల్ తరలించినాము. వెంటనే ఇక్కడ వెంటనే స్పాట్లో ఉండడం వల్ల ఫైర్ వాళ్ళకి పిలిపించి ట్యాంక్ డీజిల్ కారణంగా షుగర్ లారీ అంటుకోకోకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని ట్రాఫిక్ మొత్తం డైవర్షన్ అయిపోయింది. దీనిపైన విచారించి తగిన చర్యలు తీసుకుంటాము.